హాయ్, ఇప్పుడు నేను చెప్పే మాట వింటే మీరు అవాక్కవుతారు. అలాంటి సంస్థలో పనిచేయాలని కోరుకుంటారు. విశాఖలో పేరెన్నికగన్న ఓ లిఫ్ట్ తయారీ కంపెనీ అధినేత తన వద్ద పనిచేస్తున్న ఉద్యోగులకు కోటి రూపాయలకు పైగా విలువ చేసే 3 బెడ్రూమ్ ఫ్లాట్స్ బహుమతిగా అందజేయడం ఆశ్చర్యకరం, విశేషం, ఆదర్శనీయం. అబ్దుల్ ఖాదర్ జిలానీ అనే యువకుడు ఐ టెక్నాలజీ ఎలివేటర్ సిస్టమ్స్ పేరుతో లిఫ్టుల తయారీ కంపెనీ 2009లో ప్రారంభించారు. నాణ్యత, నమ్మకం, సర్వీస్, సరసమైన ధరలతో లిఫ్ట్ తయారు చేసి అందజేయడంతో అనతి కాలంలోనే ఐ టెక్నాలజీ ఎలివేటర్ సిస్టమ్ సంస్థ మంచి గుర్తింపు పొంది ప్రస్తుతం విశాఖతో పాటు శ్రీకాకుళం జిల్లా రణస్థలం, ఒడిశాలోని భవానీపట్నంలో తమ శాఖలను విస్తరింపజేసుకుంది. ఈ సంస్థ 15వ ఏట పూర్తి చేసుకున్న సందర్భంగా రైల్వే న్యూకాలనీలో గల ఏఎం ఫంక్షన్ హాల్లో సమావేశమై తమ ఉద్యోగులకు నిర్మాణం పూర్తి చేసుకున్న 3 బెడ్రూమ్ ఫ్లాట్స్ తాళాలు బహుమతిగా అందజేయడంతో అక్కడ ఉన్న అతిథులతో పాటు సంస్థ ఉద్యోగులు, వారి కుటుంబ సభ్యులు అంతా అవాక్కయ్యారు. పెద్ద పెద్ద సంస్థలు తమ వార్షికోత్సవాల సందర్భంగా చిన్న చిన్న గిఫ్ట్లు ఇచ్చి గొప్పగా చెప్పుకోవడం విన్నాం. కానీ ఐ టెక్నాలజీ ఎలివేటర్ సంస్థ అధినేత ఏకే జిలానీ ఏకంగా ఫ్లాట్స్ అందించి తన ఔదార్యాన్ని చాటుకోవడం ఆదర్శనీయమని కొనియాడారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా వైసీపీ రాష్ట్ర క్రిస్టియన్ సెల్ అధ్యక్షులు జాన్ వెస్లీ, ప్రత్యేక ఆహ్వానితులుగా Rehmatullah Baig, GVMC cooption member MD Sharif, Maulana Shamshid Adil హాజరయ్యారు. కార్యక్రమంలో ఐ టెక్నాలజీ ఎలివేటర్ సిస్టమ్ అధినేత ఏకే జిలానీ, ఎండి సులేమాన్ దాదా, షేక్ సలీం జానీ, ఐ టెక్నాలజీ ఎలివేటర్ కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
కష్టమైన నష్టమైన ఈ రోజు 16 ఇయర్స్ కంప్లీటెడ్ గా సక్సెస్ఫుల్ గా కంపెనీని రన్ చేస్తున్న మన ఏకే జిలానీ గారికి స్పెషల్లీ ఒకసారి గట్టిగా చప్పట్లు ఎంప్లాయీస్ అందరూ. కమాన్.
సాధారణంగా కంపెనీలో ఆత్మీయ సమావేశాలు చాలా తక్కువగా జరుగుతూ ఉంటాయి. అలాంటిది ఇంత చక్కని ఆత్మీయ సమావేశాన్ని ఇక్కడ ఏర్పాటు చేసిన హై టెక్నాలజీ ఎలివేటర్స్ యజమానులందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వేదికను అలంకరించిన పెద్దలు, మా ప్రియ 42 సంవత్సరాలుగా నాకు మంచి స్నేహితుడు, ఆత్మీయుడు, మంచి వ్యక్తిత్వం ఉన్న మనిషి శ్రీ మహమ్మద్ షరీఫ్ గారికి, గౌరవనీయులు పెద్దలు బేగ్ గారికి, వేదికను అలంకరించిన దాదా గారికి, ఇంకా మిగతా వేదిక నాకు పూర్తిగా తెలియదు కాబట్టి దయచేసి ఏమనుకోవద్దని చెప్పి, ముఖ్యంగా హై టెక్నాలజీ ఎలివేటర్స్ యొక్క పుట్టుక ఏ విధంగా జరిగిందో ఇక్కడ ఉన్న వాళ్ళకి కొంతమందికి తెలిసి ఉండవచ్చు. ఇది ఒక మంచి మనుషుల కలయిక, అందువల్లే ఈ కంపెనీ ఎంతగా అభివృద్ధి చెందింది. మనుషుల కలయిక వేరు, మనసుల కలయిక వేరు. మంచి మనసున్న వారు ఏ పని చేసినా సరే ఆ పనికి దేవుడు సహకరిస్తాడు, ఆ పనిలో వారు విజయవంతం సాధిస్తారని చెప్పడానికి ఒక మంచి ఉదాహరణ ఈ యొక్క కంపెనీ ఎదుగుదల, హై టెక్నాలజీ ఎలివేటర్స్ యొక్క ఎదుగుదల. అలాంటి చిత్తశుద్ధితో, కృషి పట్టుదలతో ఈ కంపెనీని ఈరోజు 15 సంవత్సరాలు దిగ్విజయంగా పూర్తి చేసుకున్నందుకు యజమానులందరినీ కూడా మనం అభినందించాలి. అదేవిధంగా ఏదైనా ఒక కంపెనీ విజయపదంలో నడుస్తుందంటే ఆ యజమానులతో పాటు యజమానాలకి సహాయ సహకారాలు అందించిన ఆ యొక్క ఉద్యోగస్తులను కూడా అభినందించాలి. ఎందుకంటే ఉద్యోగస్తులందరూ సహకరించి మనస్ఫూర్తిగా అభిమానంతో పనిచేస్తేనే విజయం దక్కుతుంది. ఈ 15 సంవత్సరాలు మీరు నిరంతరంగా ముందుకు వెళ్ళారు అంటే మీ యాజమాన్యానికి మీరు ఎంతటి చక్కని సహాయ సహకారాలు అందించారో దీన్ని బట్టి అర్థమవుతుంది. కాబట్టి ప్రతి ఒక్క ఉద్యోగికి కూడా నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా జిలానీ గారి కోసం, మా షరీఫ్ గారి కోసం, మా దాదా కోసం, అంటే నాకు వీళ్ళ ముగ్గురు కోసం బాగా తెలుసు కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, వీరు వారిని ఎంతగా ప్రేమించుకుంటారో ఇతరులను కూడా అంతగానే ప్రేమిస్తారు. అందువల్లే భగవంతుడు ఎప్పుడు కూడా వీళ్ళకి, వీళ్ళ కుటుంబాలకి మంచి జరిగే విధంగానే దేవుడు ఎప్పుడు కూడా వీరిని ఆశీర్వదిస్తూ ఉంటాడు. సాధారణంగా ఎక్కువ మంది మాటలు చెప్తూ ఉంటారు. మీరు చూస్తే సాధారణంగా ఏ కంపెనీస్ అయినా, రిప్రజెంటేటివ్స్ అయినా, ఆ కంపెనీకి సంబంధించిన వ్యక్తులు చాలా ఎక్కువగా, అంటే అది బిజినెస్లో ఒక పార్ట్. కానీ మీరు చూసుకున్నట్లయితే మా షరీఫ్ గారు కానీ, మా జిలానీ గారు కానీ, దాదా గారు కానీ ఎక్కువ మాట్లాడరు. ఈ వేదిక మీద మీరు అందరూ చూసే ఉంటారు. జిలానీ గారిని మాట్లాడమంటే పని చేయడమే తెలుసు ఆయనకి, అందుకే మాట్లాడరు. మా షరీఫ్ గారు కూడా ఆయనకి పని చేయడమే తెలుసు, తప్పదు కాబట్టి ఆ రెండు విషయాలైనా ఆయన మాట్లాడటం జరిగింది.
ఐ టెక్నాలజీ కుటుంబ సభ్యులందరికీ, అందరికీ, అలాగే మన ముఖ్య అతిథి జాన్ వెస్లీ గారికి, బేగ్ గారికి, ఆదిల్ మౌలానా గారికి, దాదా గారికి, సలీం గారికి, మా వదిన అంటే మా ఫైనాన్స్ మినిస్టర్ వదినకి, వచ్చిన కుటుంబ సభ్యులందరికీ నా యొక్క నమస్కారం. ఈ రోజు పెట్టుకున్న ఫంక్షన్ ఏంటంటే ఐ టెక్నాలజీ కుటుంబ సభ్యులతో గడపాలి సరదాగానే. అది కూడా ఏంటంటే ఐ టెక్నాలజీ అనేది ఎలాగొచ్చింది ఏంటనేదో కొంతమందికి తెలుసు. అంచెంచెలుగా పెరిగి ఈ స్థాయికి వచ్చింది. అందుకనే మెయిన్ ఏంటంటే దాదా కానీ జిలానీ కానీ పొగలు రాత్రులు కష్టపడితే కానీ ఒక కంపెనీ జరిగింది. ఇవాళ మన విశాఖపట్నం కాదు, శ్రీకాకుళం, విజయనగరం, ఒరిస్సాలో కూడా మన కంపెనీ ముందుకు సాగుతుంది. ఎందుకంటే మీ అందరూ సహాయ సహకారాలు అందరి వలన అవుతుంది. ఈ రోజు ఫంక్షన్ ఏంటంటే మా కంపెనీలో యాక్చువల్గా ప్రతి కంపెనీలో 25 సంవత్సరాలు పనిచేస్తేనే వాళ్ళకు ఒక బెనిఫిట్ అనేది గిఫ్ట్ కింద ఇస్తారు. కాబట్టి ఐ టెక్నాలజీ ఏంటంటే 15 సంవత్సరాలు మా దగ్గర కంటిన్యూగా పనిచేసిన వ్యక్తులకి మా కంపెనీ తరపు నుండి ఒక గిఫ్ట్ ఇవ్వాలని నిర్ణయించి, అలాగే కంపెనీకి మీరు అందరూ సహకరించి వచ్చే రోజుల్లో అందరూ వీళ్ళు ముగ్గురే కాదు, నలుగురే కాదు, 10 మంది రావాలి. మీరందరూ కష్టపడి చేస్తే కంపెనీ ముందుకెళ్తుంది.
ఇది ఇవాళ నలుగురికి ఇచ్చాము, నలుగురికి ఎందుకు ఇచ్చాము అనేది మీ మనసులో ఇంకో విధంగా ఆలోచించకండి. ఎందుకంటే కంపెనీకి ముందు నుండి, కంపెనీ పెట్టిన కాడి నుండి మాకు అండదండలుగా ఉండి పగలు రాత్రులు కష్టపడిన వాళ్ళకి ఈ నిర్ణయం కంపెనీ ద్వారా తీసుకోబడింది. దయచేసి మీరు అందరూ నడిపించాలి, మీరు కూడా పైకి వెళ్ళాలని కోరుకుంటూ.
నా పేరు జిలానీ అండి. ఐ టెక్నాలజీ ఎలివేటర్ సిస్టంలో నేను 15 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాను. నేను ఈ రోజు చాలా షాక్లో ఉన్నాను. ఎందుకంటే ఈ రోజు నా జీవితంలో మరపురాని రోజు, నా జీవితంలో ఒక స్వర్ణాక్షరాలతో రాయించుకునే రోజు. ఎందుకంటే మా ఓనర్ అయిన జిలానీ గారు నాకు ఆయన తరపు నుంచి కంపెనీకి నలుగురు మనుషుల్ని సెలెక్ట్ చేసి మన ఎంప్లాయీని నాలుగు ఫ్లాట్లు మాకు గిఫ్ట్గా ఇచ్చారు. నా జీవితంలో ఒక 10-15 సంవత్సరాల్లో నేను పనిచేస్తాను ఆల్రెడీ. ఏ సంస్థ కూడా నాకు ఇంత ఈ గిఫ్ట్లు కానీ ఏమి కానీ నాకు అంత చేయలేదు. 15 సంవత్సరాలు ఈ హై టెక్నాలజీ సంస్థ నాకు ఒక సొంత మనిషిలాగా, మా ఓనర్ గారు అందరినీ సొంత మనిషిలాగా చూస్తారు. మనిషిగా ఆయన కూడా మాతో పాటు కలిపి పనిచేస్తారు. మమ్మల్ని కూడా ఆయన జాగ్రత్తగా చూసుకుంటారు. నేను ఇలాంటి కంపెనీలో పనిచేయడం నా జన్మ సౌకర్యం అయింది. ఇలాంటి కంపెనీలో ఇప్పటి వరకు నాకు తెలిసి ఇలాంటి లిఫ్ట్ కంపెనీలో ఎవరు ఇంత పెద్ద గిఫ్ట్ ఎంప్లాయీస్కి ఇచ్చి ఉండరు నేను అనుకుంటున్నాను. ఎవరు కూడా నాకు తెలిసి మా సంస్థ మా కుర్రోళ్ళని, మా ఎంప్లాయీస్ని ఒక సొంత మనిషిలాగా చూసుకొని ఒక ఇప్పుడు ప్రస్తుతం 3 బ్రాంచ్లుగా చూశారు. ఒక రణస్థలం ఒకటి, శ్రీకాకుళం, ఒరిస్సాలో కూడా బ్రాంచ్ పెట్టారు కంపెనీ. ఆయన కూడా ఆయనకి ఆయన ఫ్యామిలీకి నేను ఎంతో రుణపడి ఉన్నాను. నేను ఇంకా కంపెనీ ఇంకా అభివృద్ధి చెందాలని, మాలాంటి వాళ్ళకి సహాయపడాలని నేను మనసారా కోరుకుంటూ ఆయనకి, ఆయన కంపెనీకి, ఆయన ఇంట్లో వాళ్ళకి అందరికీ.
నా పేరు సలీం జానీ అండి. ఈరోజు విశాఖపట్నంలో హై టెక్నాలజీ ఎలివేటర్ సంస్థ వారు 15వ వార్షికోత్సవం పూర్తి చేసుకుని 16వ సంవత్సరంలో అడుగుపెట్టారు. ఈ సందర్భంగా ఇందులో ఈ సంస్థలో పనిచేసిన ఉద్యోగులకి బహుమతిగా ఇల్లుని నిర్మించి 2 BHK ఫ్లాట్ని అందజేశారు. ఇలాగే అందరు ఉద్యోగులు కూడా మంచి మన్ననలు పొంది ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు ఇచ్చే బహుమతి అందుకొని కంపెనీకి మంచి పేరు తెచ్చి వారితో పాటు మంచిగా సహకరించాలని, అలాగే వీరి సంస్థలు భారత్ ఈ ఐ టెక్నాలజీ ఎలివేటర్ సంస్థ ఎండి గారు అబ్దుల్ ఖాదర్ జిలానీ వీరు ఈ సంస్థలో పనిచేసిన ఉద్యోగులందరినీ వారి కుటుంబ సభ్యులుగా భావిస్తూ వారందరికీ కూడా మంచి భవిష్యత్తుని ఇస్తూ వారు ప్రోత్సహిస్తూ మన భారతదేశంలో ప్రముఖ వాణిజ్య వ్యాపారవేత్తల్లో ఒకరుగా మన అబ్దుల్ ఖాదర్ జిలానీ గారు కూడా వారి పేరు కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఎస్కే గౌస్ బాబు గారు, సో ప్లీజ్ వేదిక మీదకి రావాలి. కమాన్, పెట్టాలి కదా.
ప్లీజ్ రావాలమ్మా. ఎంత హార్డ్ వర్క్ చేసినా సరే గుర్తించరు, మరి ప్రెజెంట్ చేస్తుంది. కంగ్రాచులేషన్స్ అండి మీకు సురేష్ గారు. కమన్ చెప్పండి. కంగ్రాచులేషన్స్ ఏకే జిలానీ గారు. హార్ట్లీ welcome జోగేశ్వరరావుకి.
ఓకే.
హౌస్ ఫ్లాట్ కేసు ఇచ్చారు మీకు. ఏ ఇంత డల్గా ఉన్నారా బాబోయ్? కాదు, వాళ్ళకి వచ్చిందని డిసప్పాయింట్ తోనే అలా చేశారు కదా మీరు. చెప్పండి ఇక్కడ మరి 2 BHK flat case ఇచ్చారు మీకు, 1000 SFT. So ఎక్కడ అంటే మన రణస్థలం దగ్గర. సో అలాంటి ఇలాంటి ప్లేస్ కాదు, వాల్యుబుల్ ప్లేస్ లోనైతే మరి ఈ రోజు మీకు 2 BHK flats 1000 SFT తో మరి మీకు అందజేశారండి. రియల్లీ రియల్లీ సూపర్. అసలు నేను ఇంకా తులబంగారం అనుకుంటున్నాను, లేదు అంటే బయటికి సారీ గట్టిగా కంపెనీకి చెప్పండి అండి ప్లీజ్. I technology elevator system. So ఎక్కడ ఎక్కడ ఇచ్చారు ఏంటి అనుకుంటున్నారేమో, చాలా చాలా కాస్ట్లీ ప్లేస్ లో. ప్రెసెంట్ ఇప్పుడు మార్కెట్ వాల్యుయేషన్ అయితే 25 to 30 lakhs ఉందంట. మరి 25-30 లక్షలంటే ఏంటి, మామూలు మాట కాదు కదా.
అందరికీ నమస్కారం. నాకు మాట్లాడలేదు. నేను ఐ టెక్నాలజీ జాయిన్ అయిన 8 సంవత్సరాలు అవుతుంది. ఫస్ట్ నేను జాయిన్ అయినప్పుడు చాలా టెన్షన్గా ఉండేవాడిని. చాలా thanks sir.
మనస్తత్వం ఉండాలండి. అది స్పెషల్ గా మన ఏకే జిలాని గారికి ఉంది. ఆయనకి చెప్పట్లే అసలు. మన దగ్గర ఎంత ఉందా అన్నది కాదు, మనకి ఎంత పెట్టాలనిపిస్తుందా అన్నది గొప్పతనం. నిజంగా ఆయన మనసుకి రియల్లీ హ్యాట్స్ ఆఫ్ అండి, really hats off. So thank you so much Bhogeswararao. So special గా నేనైతే మన జిలానీ గారికి ఒకటే కోరుకుంటున్నాను ఏంటంటే
ముఖ్య అతిథి గారికి, బేగ్ గారికి, ఆదిల్ మౌలానాకి, సలీం గారికి, దాదా గారికి, మా వదినకి, మా కంపెనీ అంటే మన కంపెనీ యొక్క కుటుంబ సభ్యులందరికీ మరి మరి ధన్యవాదాలు తెలుపుకుంటూ successful.
Happy anniversary to our company. Happy anniversary, today is a big day. Happy anniversary, let us celebrate. Happy anniversary, God is so great. Another year of success and achievements. Thanks to all staff bosses and our CEO.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మరింత మందికి ఈ వీడియో షేర్ చేయాలని మనవి.